ఈ యొక్క అప్పంపల్లి నుంచి కోయిల్కొండ వరకు గత ప్రభుత్వంలో డబల్ రోడ్ ఏదైతే శాంక్షన్ అయిందో, గత ప్రభుత్వంలో కోయిల్కొండ నుంచి వింజమూరు వరకు రోడ్డు పనులు పూర్తి కావడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో రెండు సంవత్సరాలు కావస్తున్నప్పటికీ ఈ ఏదైతే పది కిలోమీటర్ల రోడ్ని పూర్తి చేయడానికి స్థానిక ఎమ్మెల్యే గారు ఎక్కడ కూడా చొరవ చూపడం లేదు. అయితే ఏదైతే ఈ ప్రాంతంలో ఇక్కడ నుంచి నాలుగు జిల్లా ప్రాంత జిల్లా కేంద్రానికి పది కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు ఉన్నటువంటి గ్రామాలు దాదాపు ఇరవై గ్రామాలకు రాకపోకలన్నీ కూడా గత రెండు రోజుల నుంచి రాకపోకలన్నీ కూడా బంద్ అయిపోయినాయి. ఏదైతే ఆర్టీసీ బస్సులు కూడా అక్కడి నుంచి అక్కడికే మలుపుకొని తీసుకొని పోయే పరిస్థితి ఉంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు జిల్లా కేంద్రానికి ఎంతో మంది చదువుకోవడానికి వెళ్తున్నటువంటి సందర్భం ఉంది. అదేవిధంగా ఎంతో మంది హాస్పిటల్స్ కానీ ఈ ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి ఎవరు కూడా అంబులెన్స్ కూడా రిటర్న్ వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితుల్లో గత నిన్న ట్వంటీ ఫోర్ అవర్స్ నుండి ఈ ఈ ఇది జరుగుతున్న ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఆమె జయంతులు, వర్ధంతులు, పుట్టినరోజులు కార్యక్రమాలు చేస్తుంది తప్ప ప్రజా సమస్యల పైన ఎక్కడ కూడా దృష్టి పెట్టడం లేదు. ఏదైతే మన జిల్లా నుంచి నారాయణపేట జిల్లా నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈ జిల్లా ఏదైతే నా జిల్లా, నా సొంత జిల్లా నుంచి నేను అభివృద్ధి చేసుకుంటా అని చెప్పి చెప్తున్నటువంటి జిల్లా ఏదైతే కొడంగల్, నారాయణపేట రెండు నాకు ట్విన్ సిటీ లాగా, కొడంగల్ అయితే నాకు సికింద్రాబాదు ఏదైతే హైదరాబాద్ ఉందో ఆ విధంగానే నారాయణపేటని కొడంగల్ని అభివృద్ధి చేస్తా అని చెప్పి చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతంలో గత ప్రభుత్వంలో శాంక్షన్ అయినటువంటి రోడ్డుని కూడా ఇప్పటి వరకు పూర్తి చేయలేదు. రెండు సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఈ ప్రజలందరూ కూడా ఎన్నో సార్లు కలెక్టర్ చుట్టూ, ఎమ్మెల్యే చుట్టూ వినతి పత్రాలు ఇస్తున్నప్పటికీ భారతీయ జనతా పార్టీ నుండి ఎమ్మెల్యే గారిని కలిసినా లేదంటే కలెక్టర్ని కలిసినా ఎక్కడ కూడా సమస్య సాల్వ్ కావడం లేదు. ఈ రోజు మీరందరూ చూడండి, ఎన్నో బస్సులు కూడా అక్కడ ఆగిపోతున్నాయి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు చదువుకు కూడా దూరం అవుతున్నారు, హాస్పిటల్ కి దూరం అవుతున్నారు. ఎమ్మెల్యే గారు మరి మీరు ఎక్కడ నిద్రపోతున్నారు, ఏ ప్రోగ్రామ్ చేస్తున్నారు అని చెప్పి మేమందరం కూడా అడుగుతా ఉన్నాం. ముఖ్యమంత్రి ఏదైతే చెప్పిండో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని కూడా నేను అభివృద్ధి చేస్తా అని చెప్తున్నాడు. కానీ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ నుండి వస్తున్నటువంటి రోడ్లను కూడా మీరు తీసుకొచ్చి వేయలేకపోతున్నారంటే కమిషన్ల కోసం కకృతి పడుతున్నారా, లేదంటే మరి ఏం ప్రాబ్లం కోసం ఇదంతా కూడా ఆగిపోయిందని చెప్పి ఈ ప్రజానిక తరపు నుండి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తా ఉంది. అదేవిధంగా ఎంఏ ముఖ్యమంత్రి గారు పక్కనే ఉన్నటువంటి కోడంగల్కి కొన్ని లక్షల కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తూ ఆ రోడ్లన్నీ కూడా చిన్న పల్లెటూరులో కూడా డబల్ రోడ్డు శాంక్షన్ చేస్తూ ఈ ప్రాంతంలో జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి ఒక మండల హెడ్ క్వార్టర్ కి పోయేటటువంటి రోడ్ని గత రెండు సంవత్సరాల నుండి ఇదే విధంగా చూస్తున్నారంటే నువ్వు మరి ట్విన్ సిటీ ఏడుంది, హైదరాబాద్ ఏడుంది, సికింద్రాబాద్ ఏడుంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏదైతే గత ప్రభుత్వము చేసినటువంటి తప్పులు మీరు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే విధంగా చేస్తుంది. ఒకవేళ ఈ రోజు భారతీయ జనతా పార్టీ తరపు నుండి నిరసన కార్యక్రమం చేపట్టినాము. గత ఈ రోజు సాయంత్రం వరకు కనుక ఈ రోడ్డు పూర్తి చేయకపోతే, ఈ మట్టి కొట్టకపోతే, తాత్కాలికమైనటువంటి పనులన్నా చేయకపోతే రేపు కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తాము, లేదంటే క్యాంప్ ఆఫీస్ ముట్టడి చేస్తామని చెప్పి తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో ఏ సమస్య ఉన్నా ప్రజల పక్షాన పోరాడుతుంటది. ఏ సమస్య ఉన్నా భారతీయ జనతా పార్టీ ఆ సమస్య పక్కన ఉంటదని చెప్పి తెలియజేస్తూ.